Hello friends, welcome to Raja Tech T V YouTube channel. ఈ వీడియోలో రైల్వే ప్రయాణికులకు ఐఆర్సిటిసి సెంట్రల్ గవర్నమెంట్ అయిన ఇండియన్ రైల్వేస్ నుండి ఇప్పుడిప్పుడే అదిరిపోయే మూడు గుడ్ న్యూస్ అండ్ సరికొత్త రూల్స్ అయితే వచ్చాయి. దేశవ్యాప్తంగా ఎవరైతే రైలు ప్రయాణం చేస్తున్నారో వారందరికీ ఇవి నిజంగానే గుడ్ న్యూస్ అండ్ కొత్త రూల్స్ అని చెప్పాలి. ఫ్రెండ్స్, తాజాగా ఇండియన్ రైల్వేస్ నుండి రైల్వే ప్రయాణికులకు వచ్చిన కొత్త గుడ్ న్యూస్ ఏంటి, దీనివల్ల రైల్వే ప్రయాణికులకు కలిగే బెనిఫిట్స్ ఏంటి, ఇలా దీనికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో చూద్దాం. ఫ్రెండ్స్, ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ సింబల్ ఉంటుంది, మీరు వెంటనే వీడియోని అయితే లైక్ చేసేయండి. మీరు వీడియోని లైక్ చేస్తే మాత్రమే వీడియో అనేది బాగా రీచ్ అవుతుంది, అందరికీ తెలుస్తుంది. అలాగే బెల్ ఐకాన్ ట్యాప్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడు మాత్రమే నేను పెట్టే ప్రతి interesting topic and video notification రూపంలో ముందుగా మీరే తెలుసుకోవచ్చు. ఇక దేశవ్యాప్తంగా రైల్వే ప్రయాణికులు దాదాపు ఇండియాలో మనకి యాభై కోట్ల మంది అయితే భారతదేశ జనాభాలో నిత్యం రైలు ప్రయాణం చేస్తుంటారు. వీరందరికీ సుదూర ప్రాంతాలలో రైలు మార్గం ద్వారా నిత్యం వేలాది మంది గమ్యస్థానాలకు చేరుతుంటారు. ఈ నేపథ్యంలో రైల్వే టికెట్స్ పై అలాగే రైల్వేలో కొన్ని కొత్త నిబంధనలు అయితే వచ్చాయి. దానికి సంబంధించి వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. మీరు ఎప్పుడైనా ట్రైన్లో టికెట్ లేకుండా ప్రయాణం చేశారా? ఇది చట్టరీత్యా నేరం. అదే అయితే మనకి సెంట్రల్ గవర్నమెంటే స్వయాన టికెట్ లేకుండా ప్రయాణించవచ్చని ఆఫర్ ఇస్తే ఆ ట్రైన్లో జనాలు నిండిపోయి కిటికీలలో బారుగా ఉంటారు. అలాంటి జర్నీయే రైల్వేస్ అయితే ప్రవేశపెట్టింది. మనకి భారతదేశంలో టికెట్ లేకుండా ఓ ట్రైన్లో అయితే ట్రావెల్ చేయొచ్చు. ఆ ట్రైన్ ఏంటో తెలుసుకుందాం. ఈ రైలు డెబ్బై ఏళ్ల కిందటే మనకి దేశంలో అయితే ప్రవేశపెట్టారు. ముఖ్యంగా ఏంటంటే ఇరవై ఐదు జిల్లాల్లో అంటే మనకి ఇరవై ఐదు గ్రామాలను కలుపుకుంటూ ఈ ట్రైన్ అయితే జర్నీ సాగుతుంది. మొత్తం ఏంటంటే స్కూల్ పిల్లల కోసం ప్రత్యేకంగా డిజైన్ చేశారు ఈ ట్రైన్ని. ఇక ఈ ట్రైన్ పదమూడు కిలోమీటర్ల మేర అయితే జర్నీ ఉంటుంది. మనకేంటంటే మంచు పర్వతాలు అలాగే సత్లజ్ రివర్ ద్వారా అయితే ఈ ట్రైన్ అయితే ట్రావెల్ చేస్తుంది. ఇది నిజంగానే వండర్ఫుల్ ట్రైన్ ఎక్స్పీరియన్స్. భాక్రా రైల్వే విభాగంలో ప్రయాణికులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవచ్చు. ఇక ఈ ట్రైన్ రోడ్డుపై కాకుండా సత్లజ్ రివర్ పై అయితే వెళ్తుంది. దాంతో ఏంటంటే ప్రయాణికులు ఒక కొత్త అనుభూతిని అయితే పొందుతారు. అందుకే జీవితంలో ఒక్కసారైనా భాక్రా నాంగల్ ట్రైన్లో ఫ్రీగా జర్నీ చేయాలని రైల్వే ప్రయాణికులు అయితే ఎంతో ఆసక్తి చూపిస్తుంటారు. ఇక ప్రపంచవ్యాప్తంగా ఉన్న రైల్వే నెట్వర్క్లో భారతదేశం ప్రపంచంలో రెండో స్థానంలో నిలుస్తుంది. నిత్యం లక్షల మంది రైళ్లలో ప్రయాణిస్తుంటారు. అయితే చాలా మందికి రైల్వే నిబంధనలు పూర్తిగా తెలియదు. మనకి ప్లాట్ఫామ్ టికెట్ ద్వారానే రైల్లో ప్రయాణించవచ్చు అన్న సంగతి చాలా మందికి మనలో తెలియదు. అదెలాగో కూడా ఈ వీడియోలో చూద్దాం. చాలా సందర్భాల్లో మన ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్, రిలేటివ్స్ని మనం అయితే ట్రైన్ ఎక్కించడానికి స్టేషన్కి వెళ్ళినప్పుడు సాధారణంగా ప్లాట్ఫామ్ టికెట్ తీసుకుంటాము. ప్లాట్ఫామ్ టికెట్ తీసుకున్నప్పుడు ఆ ధర మనకి పది రూపాయలు మాత్రమే ఉంటుంది. ఇక అనుకోని పరిస్థితుల్లో మనం ఏంటంటే వాళ్ళని ట్రైన్ ఎక్కించాల్సినప్పుడు వాళ్ళతో పాటు మనం వాళ్ళతో ఎక్కి ట్రైన్ ఎక్కి లగేజ్ పెట్టినప్పుడు ఒక్కొక్కసారి ఏంటంటే ట్రైన్ ఇమీడియట్గా బయలుదేరిపోతుంది. ఇలాంటి సందర్భాల్లో అయితే మనం ఏంటంటే ప్లాట్ఫామ్ టికెట్తో అయితే జర్నీ చేయొచ్చు. ఇది మనకి రైల్వేలో ఒక నిబంధన ఉంది, ప్లాట్ఫామ్ టికెట్ అయితే జర్నీ చేయొచ్చు. అయితే అనుకోని పరిస్థితుల్లో ట్రైన్ బయలుదేరినప్పుడు మాత్రమే ఈ పరిస్థితి నెలకొంటుంది. ముందుగా మనం ట్రైన్ బయలుదేరాక మనకేమంటే టీటీఈని సంప్రదించి నెక్స్ట్ స్టేషన్కి అయితే టికెట్ తీసుకోవాలి. అలా చేసినప్పుడు మాత్రమే మనకి ఎలాంటి ఫైన్ కూడా పడదు. లేకపోతే రెండు వందల యాభై రూపాయలు ఫైన్ అయితే పడుతుంది. చాలా మందికి ఈ నిబంధన రైల్వేలో ఉందని అసలు తెలియదు. ఇండియన్ రైల్వేస్ ప్లాట్ఫామ్ టికెట్ ధరను పది రూపాయలుగా నిర్ణయించింది. అయితే మనం తీసుకున్న ప్లాట్ఫామ్ టికెట్ ఏంటంటే కేవలం రెండు గంటలు మాత్రమే పనిచేస్తుంది. తర్వాత ఈ టికెట్ చెల్లుబాటు కాదు. ఇక ప్లాట్ఫామ్ టికెట్తో మీరు రైల్వే ప్రయాణం చేసినప్పుడు మిమ్మల్ని ఎవరు దిగిపోమని చెప్పే అధికారం లేదు. ఈ రూల్ ఏంటంటే మనకి రైల్వే నిబంధనలో ఉంది. ఇక రైల్వే ప్రయాణం చేయాలంటే టికెట్ తప్పనిసరిగా ఉండాలి. ఇప్పుడు దాదాపు అందరూ ఐఆర్సిటిసి అఫీషియల్ వెబ్సైట్లోనే టికెట్ బుక్ చేసుకొని వారి ప్రయాణాన్ని కొనసాగిస్తున్నారు. ఐఆర్సిటిసి యాప్లో మనం ఏంటంటే ఇతరుల కోసం ట్రైన్ టికెట్ బుక్ చేస్తే అది చట్టరీత్యా నేరం. ఇక రైల్వే నిబంధనల ప్రకారం రైల్వే యాక్ట్ సెక్షన్ నూట నలభై మూడు ప్రకారం అది చట్టపరంగా నిబంధన ఉల్లంఘించినట్టే. దీంతో మూడేళ్ల పాటు జైలు శిక్ష మరియు పదేళ్ల పదివేల రూపాయల జరిమానా అయితే పడుతుంది. ఇక ఐఆర్సిటిసి పర్సనల్ ఐడి ద్వారా కేవలం ఫ్యామిలీ మెంబర్స్కి మాత్రమే టికెట్ బుక్ చేయాలని తాజాగా ఇండియన్ రైల్వేస్ అయితే కొత్త నిబంధనలు తీసుకొచ్చింది. ఇది రైల్వే ప్రయాణికులకు కాస్త నిరాశ చేదు వార్త అని చెప్పాలి. ఎందుకంటే చాలామందికి ఐఆర్సిటీ యాప్లో ఏంటంటే లాగిన్ అనేది ఉండదు. దీంతో చాలామంది ఏంటంటే friends, family, relatives, family members ద్వారా ఏంటంటే టికెట్స్ బుక్ చేసుకుంటారు. తాజాగా ఐఆర్సిటీ ప్రవేశపెట్టిన ఈ కొత్త నిబంధన ఏంటంటే ఎవరి పర్సనల్ ఐడీస్ ఉంటాయో వారు వారు అలాగే వారి కుటుంబ సభ్యులకు మాత్రమే టికెట్ బుక్ చేసుకునే వెసులుబాటును కల్పించింది. ఇక రైల్వే ప్రయాణికులు ఐఆర్సిటిసి అలాగే ఆధార్ను లింక్ చేసుకున్న వారు నెలకు ఇరవై నాలుగు టికెట్స్ వరకు అయితే బుక్ చేసుకోవచ్చు. ఆధార్ లింక్ లేకపోతే కేవలం పన్నెండు టికెట్స్ మాత్రమే బుక్ చేసుకోగలరు. ఇది వ్యక్తిగత కుటుంబ సభ్యులకు కూడా వర్తిస్తుంది. ఈ పరిమితి దాటితే వెంటనే రైల్వే చర్యలు తీసుకునే అవకాశం ఉంది. సో ఇది ఫ్రెండ్స్ మనకి ఇప్పుడిప్పుడే రైల్వేస్ నుండి వస్తున్న కొన్ని మేజర్ అప్డేట్స్ అండ్ కొత్త రూల్స్. ఫ్రెండ్స్, తాజాగా రైల్వేస్ తీసుకొచ్చిన కొత్త రూల్స్ అండ్ అప్డేట్స్ పై మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే free train లో మీరు ఎప్పుడైనా జర్నీ చేస్తే కింద కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి.